A P R Group, two and three B H K premium apartments at Patancheru. Comfortable pricing, G H M C and RERA approved.
పక్కూరు నుంచి జనాల్ని పిలిపించారండి. డబ్బులు సెటిల్ చేయలేక చెప్పు దెబ్బలు తిన్నారు.
రేయ్, నేనే మీకు ఓటే దలుచుకోలేదు. బయట వాడు ఎవడరా మీకు ఓటేస్తాడు? పెద్ద ఊపుకుంటే వెళ్ళి నామినేషన్ వేసి వచ్చాడు. ఇటు చూడు, నేను చెప్పినట్టు వినలేదో ఆ వర్షిని నీకు ఇచ్చి చేయదని చెప్తా. వెళ్ళి వాపస్ తీసుకో పో.
ఎలక్షన్లో నిలబడద్దు అని చెప్పినా నిలబడ్డంలో అర్థమేంటి చెప్పు?
నేనెవరికి బానిసను కాదని అర్థం.
నువ్వు ఎలక్షన్లో నిలబడ్డానికి మా నాన్న ఒప్పుకోవడం లేదు. విత్డ్రా అయిపో.
అవన్నీ కుదరవు. అయ్యయ్యో, ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంది, నేను బయలుదేరాలి.
ఏం మీటింగు?
Party meeting.
Party నడిపే మొహమా ఇది? మొహం చూడు.
ఎలక్షన్లో నెగ్గిన వెంటనే అరెస్ట్ చేయించేస్తానే నేను.
వెళ్ళదు, ఆగరా, ఆగమంటున్నానా?
ఏ పోవే. జంపింగా
యా,
సూపర్.
ఆగరా అంటే ఆగకుండా వెళ్ళిపోతావా? ఓ, చెప్తే మాట విన్నంటావా?
ఫోన్లో ఆడదు కదా అని ఊరుకుంటుంటే ఓ రెచ్చిపోతున్నావేంటి? ఏంటి కొట్టానంటే అంతే. మేమంతా నికార్సైన రౌడీలని తెలుసు కదా. కర్ర కింద పడేవే, పడేవే కింద.
నన్నే కొడతావా హనీ? నేనేదో తమాషా చేశాను, నీతో కాక ఇంకెవరితో చేస్తాను? నిజంగా సీరియస్ అయ్యావా? I'm sorry honey,
ఛే, అందుకని పబ్లిక్లో ఎలా ప్రవర్తిస్తావా? ఎవరైనా సరే కాస్త మర్యాద అనేది ముఖ్యం.
I'm sorry రా, సారీ రా honey, I'm so sorry honey, సారీ.
పర్లేదు పర్లేదు పర్లేదు, ఏదో నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతున్నా కాబట్టి వదిలేస్తున్నాను.
ఏయ్, ఏంట్రా ఏంటి? ఏయ్, హ్యాండ్స్ అప్. గుడ్. నీ కాళ్ళ మీద పడాలా? ఏమన్నావు ఏమన్నావు? నీకు నేను మర్యాద ఇవ్వాలంటావా?
ఇంతకు మించి నేను ఓపిక పట్టలేనే. మేమంతా ఎంత రెగ్యులర్ రౌడీలో చూపిస్తా నీకు. సార్ నేను కాదు ఈ అమ్మాయి.
గుళ్ళోనే అనుకున్నాను నువ్వు తన్నులు తింటావని, కానీ ఆ ఛాన్స్ ఇప్పుడు వచ్చింది. తన్నించుకో తన్నించుకో.
చాలా మంది సుబ్రహ్మణ్యాలు ఉన్నారు. నీ పేరు ఇక్కడ ఉందిరా. ఇరవై నాలుగు ఎక్కడా? ఇందులో ఎంతమంది కేశవులు? హనుమాన్ కేశవ, శివ కేశవ, హరీష్ కేశవ. ఏంట్రా ఇందులో హనీ కేశవ పేరే లేదేంటి?
నామినేషన్స్ ను పరిశీలించేటప్పుడు రావాలని మీకు తెలీదా? స్థానిక ఎన్నికలకు సంబంధించిన నిబంధనలు మీరు చదివి చూడలేదా? ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్స్ ప్రకారం జైలుకు వెళ్ళుండకూడదు.
సో ఎలక్షన్స్లో ఆరు సంవత్సరాల వరకు నిలబడకూడని పరిస్థితిలో మీరున్నారు. ఇది మాత్రమే కాకుండా వార్డు ప్రకారం సర్వే చేసిన లిస్టులో మీ పేరు కానీ మీ అడ్రస్ కానీ ఎందులోనూ లేవు. సో ఈ కారణంగా మీరు వేసిన ఆ నామినేషన్ని రిజెక్ట్ చేశారు.
వీళ్ళేరా అన్నిటికీ కారణం.
రే హనీ, నేను ఎలక్షన్లో నుంచోనరా, ఈసారి కొద్దులేరా.
హలో.
ఆ వర్షిని, నువ్వు చెప్పిన తర్వాత ఆలోచించి చూసా. ఎలక్షన్స్లో నా నామినేషన్ వెనక్కి తీసేసుకుంటున్నా. ఇది ఎవరి కోసమో కాదు, నీకోసమే.
Thanks darling, thank you so much.
Okay Varshini.
కేడీ బిర్లాని నిరూపించావురా.
రేయ్, ఎలక్షన్స్లో నువ్వు నిలబడుతున్నావు, మేము గెలిపిస్తాం.
ఇదిగో ఎలక్షన్ లో గెలిచిరా, all the best. Over acting నీ ఫేస్ కి సూట్ అవ్వలేదురా.
కరెక్ట్గా కనిపెట్టేసింది.
అలాగా నిర్ణయం చేశారా మనకు లేదని చెప్పడానికి.
ఏ ఏమైంది?
మనం శంఖం గుర్తు కావాలని అడిగాం కదా, ఇప్పుడు ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం, శివ సుబ్రహ్మణ్యం, ఉమా సుబ్రహ్మణ్యం, కేడి సుబ్రహ్మణ్యం వీళ్ళందరూ కూడా శంఖం గుర్తే కావాలని అడిగారట.
రే ఇప్పుడు ఏం చేద్దాంరా?
రే లక్కీ డ్రాలో నిర్ణయిస్తారులేరా.
విభూతి సుబ్రహ్మణ్యానికే శంఖం గుర్తొచ్చింది. రాజకీయాల్లో కొత్తగా వచ్చారా?
అవును సార్.
అవును సార్.
బయటికి వెళ్ళండి అయ్యా.
మొట్టమొదటగా మనం ఓటు అడగబోతున్నాం. సెంటిమెంట్గా ఒక మంచి చోటు నుంచి ప్రారంభిద్దాం.
ప్రియమైన సహోదరులారా, మిమ్మల్ని ఓట్లు అడగడానికి ఇదిగో మేము మీ ముందుకొచ్చాం. మీరు తాగడానికి ఏ విధమైన లోటు లేకుండా చల్లని బీర్లను సంతోషంగా తాగేలాగా అన్ని ఏర్పాట్లు చేశాం. మీరు చేయాల్సిందల్లా శంఖం గుర్తుపై ఓటేయండి.
మనసులోని మాటే చెప్తా వినుకోరా అన్నయ్యా, ఎలక్షన్ లో మీరిచ్చిన మాటలన్నీ ఏమయ్యా? గొప్పగా చేస్తామంటూ కోతలెన్న కోశారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు. ఎదటోల తప్పులన్నీ వెలత్తి చూపారు, మంచిని చెయ్యాలంటూ వీళ్ళేమి చేశారు? వీళ్ళందరూ ఫోర్ ట్వంటీలే, సిగ్గులేని వాళ్ళే వీళ్ళయ్యా. గొప్పగా చేస్తామంటూ కోతలెన్ను కోసారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు.
వాళ్ళు నెలకి సరిపడా కిరాణా సామాన్లు ఇస్తున్నారంట.
వాళ్ళు ఆరు నెలల కిరాణా సామాన్లు కొనిచ్చిన గెలుపు మన సుబ్రహ్మణ్యం ధర.
సూపర్ రా.
నువ్వు అదంతా, ఇది నా కాలు.
ఓ ఓకే.
జయించాక ఈ కాలు తీసుకొచ్చి నెత్తి మీద పడతాడు.
ఈ ఇంట్లో మొత్తం ఇరవై ఐదు ఓట్లున్నాయి. నువ్వు ఇంకేం ఆలోచించుకున్నా టప్పని వెళ్ళి కాళ్ళ మీద పడిపో.
అయ్యా అచ్చు మీరు మా తాతయ్యలాగే ఉన్నారయ్యా, మాకే ఓటేయండి అయ్యా.
సపరేట్ చెప్పాలి, వెళ్ళి కాళ్ళ మీద పడు.
శంఖం గుర్తుకే ఓటేయాలి, గుర్తుంచుకోండి.
నేనెందుకురా?
రే బాబు, అందరినీ ఓట్లేయమనరా.
మీరు కాళ్ళ మీద పడ్డారే, మీరు మంచివారా చెడ్డవారా?
శంఖం గుర్తుకే ఓటేయండి. మర్చిపోకండమ్మా, శంఖం గుర్తు, శంఖం గుర్తుకే ఓటేయండి. శంఖం గుర్తు మర్చిపోకండి, శంఖం గుర్తుకే ఓటేయండి.
ఏమయ్యా, ఇది ఇరవై మూడో వార్డు, మీదేమో ఇరవై నాలుగో వార్డు. ఇక్కడికొచ్చి ఓట్లు అడుగుతారేంటి మీరు? ఇది మీ వార్డు కాదు కదయ్యా.
ఏంటి మా వార్డు కాదా? ఎరా చిన్నపిల్లల కాళ్ళ మీద కూడా పడమన్నావు కదరా.
వార్డు కూడా తెలుసుకోకుండా ఓట్లు అడుగుతున్నారు.
ఏంటన్నా అలా మాట్లాడతారు? మీ వార్డుకొచ్చి మేము సపోర్ట్ చేస్తున్నట్టే మీరు మా వార్డుకొచ్చి సపోర్ట్ చేయరా ఏంటి? రాజకీయాల్లో ఇవన్నీ సర్వసాధారణం రా. అన్నా, అన్నా, శంకు గుర్తుకే మన ఓటు. శంకు గుర్తుకే మన ఓటు. అమ్మా, ఎలాగైనా మేము దీవించమ్మా.
శంఖం గుర్తుకే ఓటేయండి అమ్మా. శంఖం గుర్తు మర్చిపోకండి.
మిడతల దండుల బుట్టలు వచ్చేసింది. ఒరే బ్రదరు, హారతిస్తే డబ్బులు ఇస్తామని తెలిసి చిన్న పిల్లలు తినే కంచాలతో సహా హారతిప్పించేస్తున్నారా ఈ పెద్దోళ్ళు, చూడరా.
మనం గెలుస్తాం కదా, డబ్బులు తీసుకోండి.
మాకొక ఛాన్సే ఇస్తే మంచి పనులు చేస్తాంలే, మీ ఇంటి పిల్లల్లాగా చెప్పినట్టు వింటాంలే. ఇంటికే సరుకులిస్తాం, మీరు కొననక్కర్లే. ఆధార్ కార్డు తోటి లింకులే పెట్టంలే. కరెంటు బిల్లు కూడా మీరు కట్టనక్కర్లే. సెల్లుకి రీఛార్జ్ అయినా మేము చేయిస్తాంలే. కావాలని మీరడిగితే లంచంలో వటాయిస్తాంలే. గొప్పగా చేస్తామంటూ కోతలెన్ను కోజారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు.
మన ఫ్రెండ్స్ ఊరెళ్ళారు కదా, వాళ్ళని రప్పిద్దామా?
వాళ్ళు వస్తారా?
వాళ్ళు రాను పోను ఖర్చులు కావాలంటే మనం పెడదాం.
ఖర్చు పెట్టడానికే ప్లాన్ అయ్యండిరా. కౌన్సిలర్ అవుతానో లేదో కన్ఫర్మ్ గా ముస్టోన్ అవుతాను రా.
గాజులు ఉన్నాయి కదరా.
రోల్డ్ గోల్డ్ రా.
మామా, మనందరం కలిసి మందు కొట్టి చాలా రోజులైంది, చేద్దామా?
రేయ్, నేనేం మతగారు ఊర్లో ఉన్నాను, నువ్వేం మానూరులో ఉన్నావా? కలిసి మందు ఎలా కొడతావరా?
ఊరికి రారా, విభూతి సుబ్రహ్మణ్యం ఎలక్షన్ లో నిలబడ్డాడు. ఓటేసావంటే వాడే కొనేస్తాడు, కలిసి కొట్టేద్దాం.
ఓటేయడానికి ఖచ్చితంగా రండి, మా వారు పోటీ చేస్తున్నారు.
అవునండి, ఖచ్చితంగా వచ్చేయండి.
చూడండి, నేను చెప్పిన వాళ్ళకి ఓటేయాలి, సరేనా?
అలాగే.
హలో
రే, పదిహేను ఓట్లు కన్ఫర్మ్ రా.
పదిహేను ఓట్ల?
కానీ రెండు వేల ఐదు వందలు ఖర్చు అవుతాయి.
రెండు వేల ఐదు వందలే కదా, ఇచ్చేద్దాం. రే మావా, మన శంఖం గుర్తుకి ప్రజల్లో మంచి గుర్తింపు లభించిందిరా. ఈ జోరు చూస్తుంటే తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మనమే గెలుస్తామేమో అనిపిస్తుంది.
ఎంత కష్టపడ్డాం,
ఇంటింటికి వెళ్ళి మనం ఓట్లు అడిగాం.
అవును,
కానీ ప్రజలకి ఇదొక్కటే చాలదురా, ఏదో ఒకటి జరగాలి, ప్రజల్లో సింపతి క్రియేట్ అవ్వాలరా. అప్పుడే రా అయ్యో పాపం అని ఓట్లేస్తారు. ఉదాహరణకి మనలో ఎవరైనా చనిపోయారనుకో,
చావే కదా, ఏర్పాటు చేసేద్దాం.
రే రాక్షసులారా, నన్ను చంపకండిరా, నాకు పెళ్ళం పెట్లున్నారు.
ఈ కూల్ డ్రింక్.
హలో, ఈ ఎలక్షన్లు అయ్యేంత వరకు మీరు ఏమి ఇచ్చినా నేను తాగను రా.
త్యాగి
వాడెప్పుడు ఎస్కేప్ రా.
రే రాము, రే ప్రాణాలయం వద్దురా, కాలో చేయమంటారా చాలు.
ఏంటండి ఇంత తొందరగా బయలుదేరారు?
ఓటు వేసి ఆఫీస్కి వెళ్ళాలి కదా.
పోలింగ్ బూత్ ఇంకా తెరవరుగా.
నా కొడుకు కోసం వెయిట్ చేసి ఓటేస్తాను, నువ్వు కూడా తొందరగా తెమిలిరా.
బాబా, బండి పోలింగ్ బూత్కి వెళ్తుంది, ఎక్కేవాళ్ళు తొందరగా వచ్చి ఎక్కండి.
ఎవడరా నువ్వు? అడ్డమైన వాడి వ్యాన్లోనూ మేము ఎక్కం పోరా.
ఎవరైతే ఏంటయ్యా, ఓటేస్తే లేకపోతే పోవయ్యా.
మేము ఆటోలో వెళ్తాంలే, నువ్వు పోరా.
రేయ్, ఆటోలో వెళ్తే బోల్డ్ అంత ఖర్చు అవుతుందిరా, రండ్రా వెళ్దాం.
రే ఓటు బూతుకు తీసుకొస్తాడంటే ఇదేంట్రా పెళ్లి మండపానికి తీసుకొచ్చాడు?
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారా?
ఒరే వీళ్ళ
పేపర్లో అలా మార్కులు వేసుకొని చూశాను, నేను ఏం మార్కులు వేసానో అయ్యే వచ్చాయిగా.
అప్పుడు ఎలా టెన్త్ లో ఫెయిల్ అయ్యావు?
నేను వేసి చూసినప్పుడు ఫెయిల్ అనేగా వచ్చింది.
నువ్వు జవాబులు రాసినా ఫెయిలే అయ్యేవాడివి.
ఓహో, ఇప్పుడు కూడా అంతేనా?
చీచీ, ఈసారి నాలుగు వేల ఐదు వందల ఓట్లు కన్ఫర్మ్ రా.
ఇరవై మూడో వార్డులో మొత్తం ఉన్నదే మూడు వేల ఐదు వందల ఓట్లు రా.
What's going on?
Going ఏంటి గోయిందా?
మొత్తం అందరినీ లాక్కొచ్చారా?
రిజల్ట్ ఇక్కడే తెలిసిపోయిందిరా.
రే మనమే నెగ్గుతున్నాం రా. ఏముంది, తొంభై ఐదులో ఆరు మైనస్ ఓట్లు, రెండు ఓట్లేగా తగ్గాయి.
రే ఇప్పుడు బెట్ట కట్టాలి కానీ బీటు కొట్టకూడదు.
నాన్న ఓడిపోతామంటున్నారు.
హాయ్.
బుద్ధి లేని జన్మ, బుద్ధి లేని జన్మ.
ఆమా
మిమ్మల్ని ఎవర్రా ఎలక్షన్ లో నిలబడి ఉంది? సరిగా మందు కూడా సప్లై చేయలేదు.
ఓకేరా, ఓకే ఓకే. నేను చెప్పేది విను. మమ్మల్ని కుటుంబంతో సహా అందరినీ కిడ్నాప్ చేసేశారు అపోజిషన్ పార్టీ వాళ్ళు. ఈ విషయం ఊళ్ళో అందరికీ తెలియజెప్పి అలాగే శ్రీనివాస కళ్యాణ మండపానికి వచ్చి మమ్మల్ని ఎలాగైనా కాపాడండిరా.
కాపాడితే పోతుంది, ఆ మాత్రం కూడా చేయలేమా? వస్తున్నా ఉండు.
మనం ఒక పని చేద్దామా? తెలుసో తెలియకో అన్ని కుటుంబాలు ఒక చోట చేరాయి, అది ఈ కళ్యాణ మండపంలో. ఇక్కడే వీళ్ళిద్దరికీ నిశ్చితార్థం చేసేద్దామా? ఖర్చులు కలిసి వస్తాయి, టైము మిగులుతుంది కదా.
I say don't talk.
ఏది ఆ తర్వాత ఇంగ్లీష్లో మాట్లాడడం చూద్దాం.
రే, బయటికి వెళ్ళే మార్గం ఏమైనా ఆలోచిద్దాంరా.
ఇక పైన వాళ్ళు ఒక్క ఫోన్ కూడా చేయలేరు. మొబైల్ జామర్ పెట్టాను.
రే, వాళ్ళని అసలు ఎవరు వెళ్ళమన్నారా కళ్యాణ మండపానికి? ఎప్పుడొచ్చి కాపాడమంటున్నారు?
జరిగిన స్థానిక ఎన్నికల్లో అధికార పార్టీకి స్వతంత్ర అభ్యర్థుల మధ్య గట్టి పోటీ ఉన్నట్టు సమాచారం.
రే, మనమే నెగ్గుతామని కన్ఫర్మ్ అయిపోయింది. వీళ్ళు ఎందుకు అనవసరంగా డబ్బాల కాపలా కాస్తున్నారు?
అది ఆ దేవుడికే తెలియాలి, మనం వేస్ట్ గా కాపలా కాస్తున్నామా వాళ్ళు వేస్ట్ గా కాపలా కాస్తున్నారా అని.
ఈ రోజు నువ్వు నా చేతిలో చావడం ఖాయం రోయ్. హలో పాప్స్.
సుబ్రహ్మణ్యం ఎక్కడున్నా?
స్కూల్లోనే ఉన్నాం. మనమే గెలుస్తామని ఈ ఊరు మొత్తానికి తెలుసు. బాక్సులు అవి మార్చేస్తే అందుకే కాపలాగా ఉన్నాం.
మంచు పడుతోంది, జాగ్రత్త.
మనకి మంచు కంటే మంచి రిజల్టే కదా ముఖ్యం.
రే, నాకు కొద్దిగా పని ఉంది, నేను వెళ్ళొస్తాను రా.
పోరా పోరా.
ఎస్వి బీడీ ఉందా?
విషం ఉంది,
ఉంచుకోండి, మీకే ఉపయోగపడుతుంది.
ఎక్స్ట్రా.
లేరా లేరా, మేలుకోవాల్సిన టైంలో పడుకున్నావేంట్రా?
పడుకునే టైంలో ఎందుకురా మేలుకుని ఉంటారు?
డబ్బాలు మార్చేస్తారా.
నువ్వు చూస్తూ ఉండు, ఖచ్చితంగా మనమే గెలుస్తాం.
అయ్యో చంపేస్తున్నారే. లెఫ్ట్ ఏరా, ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ అన్నట్టు మీరెందుకు అనవసరంగా తొందరపడుతున్నారు?
నడవరా. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉందిరా.
మరి రేపు ఊళ్ళో వాళ్ళందరి దృష్టి మన పోస్టుల వైపే ఉంటుందిరా.
రేపు ఓట్ల లెక్కింపు పెట్టుకుని ముందుగానే గెలిచినట్టు పోస్టర్లు కుట్టించుకున్న మహానుభావులు మీరేరా.
Think positive. రే, మీ ఆవిడొచ్చింది.
లేరా లే లే, నువ్వు పడుకోకుండా ఉండడానికి నీకు మెడిటేషన్ నేర్పిస్తాను రా, తొందరగా లేచి రారా. రెండు చేతులు తిన్నగా ఇలా చాచి కళ్ళు మూసి ఊపిరి బిగబెట్టి మన దృష్టిని కేంద్రీకరించి నేను చెప్పినట్లు నువ్వు మెడిటేషన్ చేస్తే
ఎవడో గెలవడానికి నేనెందుకురా మెడిటేషన్ చేయాలి?
వాడు చెప్పినట్టు చేయరా.
మెడిటేషన్ మొదలు పెట్టగానే అన్ని నిజాలు కళ్ళ ముందు కనిపిస్తున్నారా?
ఏం కనిపిస్తున్నాయిరా?
మనం ఓడిపోయినట్టు.
అస్తమానం ఇలా మాట్లాడుతూ ఉన్నావో చంపేస్తాను నిన్ను.
స్థానిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతుంది.
నమస్కారం, నేను కౌన్సిలర్ విభూతి సుబ్రహ్మణ్యాన్ని.
హలో, ఏమైంది?
ఏమైందా? హారతి పళ్ళని సిద్ధం చేయి, మేము విజయంతో వస్తాం.
నాన్న బాగా టెన్షన్ గా ఉన్నారు.
నేను బాగా నవ్వుతూ హ్యాపీగా ఉన్నానుగా.
ఇదిగో రిజల్ట్స్ పంగనామాలో కనిపిస్తున్నాయి చూడు.
రేయ్, ఎందుకు ఇలా నెగిటివ్ గా మాట్లాడుతున్నావు?
రోయ్, అన్ని రౌండ్లోనూ అధికార పార్టీ వాళ్ళే లీడింగ్లో ఉన్నారు.
ఏ భయపడకండి రా, మనకు కావాల్సింది హండ్రెడ్ పర్సెంట్ కాదు, పాస్ మార్క్స్.
ఏంట్రా ఇలా గాలి తీసావు?
లేకపోతే ఏంట్రా, ఎప్పుడైనా రూలింగ్ పార్టీ కాకుండా అపోజిషన్ పార్టీ గెలవడం నువ్వు చూసావా? పురుషోత్తం గాడికి డిపాజిట్ కూడా రాదు, మనకి డిపాజిట్ వస్తుంది. గెలిచామా ఓడామా అనేది ముఖ్యం కాదురా, ఎంత శాతం ఓటింగ్ పోల్ అయిందనేదే ముఖ్యం.
ఓడిపోతే మా మామగారికి ఏం చెప్పాలరా?
ఓడిపోయానని చెప్పు.
రే, నగలని తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చారా?
ఏ పోరా, చాలా మందికి దిక్కు లేక పార్టీలు అమ్మేసుకుంటున్నారు. నాగలంట నాగలు.
ప్లేటు భలే మార్చావురా.
పదిహేనవ వార్డులో అధికార పార్టీ అభ్యర్థి రామ సత్యనారాయణ పన్నెండు వందల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఆయన సమీప ప్రత్యర్థి స్వతంత్ర అభ్యర్థి అయిన వీరనాయుణ్ణి ఓడించారు. ఇరవై మూడవ వార్డులో అధికార పార్టీ అభ్యర్థి బివి సుబ్బారావు మూడు వేల నాలుగు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఆయన సమీప ప్రత్యర్థి స్వతంత్ర అభ్యర్థి అయిన విభూతి సుబ్రహ్మణ్యాన్ని ఓడించారు.
ఏంటి డిపాజిట్ కూడా రాలేదా?
పనికిమాలిన సామెతలు చెప్పి అపశకునంగా మాట్లాడకు. నా కొడుకు తప్పకుండా గెలుస్తాడు.
మీరు ఓడిపోతారని నాకు ముందుగానే తెలుసు.
దరిద్రుడా, నీది నోరా ఇంకేమన్నా? పోరా, పో.
కొట్టు కొట్టు, అసలే వాడు నగలపోయి ఏడుతుంటే
నిన్ను చంపేస్తాను రోయ్.
రే, ఇప్పుడు మనం రాయల్గా గెలవకపోయినా మనకు కావాల్సింది రాయల్ ఛాలెంజ్ రా.
ఓడిపోయాక ఛాలెంజ్ ఏంటి?
ఏం చెప్పారా?
రే, దేశంలో పాతికేళ్ల నుంచి అనుభవం ఉన్న వాళ్ళే చాలా మంది ఓడిపోతున్నారు. మనం నిన్న కాక మొన్న వచ్చాం, ఎలా గెలుస్తాం రా? ఎన్ని ఓట్లు వచ్చారా?
దయచేసి అది మాత్రం చెప్పకండి. నేనేదో కాస్త తేడాతో ఓడిపోయానని సంతృప్తి పడతాను. నన్ను అలా బతకనివ్వండి. రే, అందరూ నన్ను చూసి వెట్టకారంగా ఒక నవ్వు నవ్వండిరా. నవ్వండిరా. ఇంట్లో తిండి పెట్టరు, ఓడిపోవడం వల్ల పాప
ఏయ్!
నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళు. రే ఇట్రా, ఇట్రా, కొంచెం ఇట్రా.
ఏంట్రా ఆనందం? ఆనందం.
చెట్లను పెంచుదాం, ప్రాణాలు కాపాడుకుందాం. అమ్మా అమ్మయ్యా, బతికిపోయాను.
కలిసి గాలికి తిరిగే వాళ్ళంతా స్నేహితులు కాదురా, కలిసికట్టుగా తన్నులు తినేవాళ్ళు నిజమైన స్నేహితులు. అమ్మా అమ్మా అబ్బా.
రే, ఒక వన్ అవర్ మనల్ని కుమ్మేసి ఉంటారు. దీన్ని ఎప్పుడు నాకు తగిలించారా?
ఏ వాళ్ళు కొట్టిన దెబ్బలకి బాడీ అంతా ఎయిర్ లాక్ అయిపోయిందిరా.
వద్దులేరా, ఫేమస్ అవ్వాలంటే ఒళ్ళంతా పంచర్ అవ్వాల్సిందేగా.
అయ్ పాప, ఏయ్ ఏంట్రా పాపను లవ్ చేస్తున్నంత మాత్రాన పాప బొమ్మను చెడ్డీలు వేసుకు తిరగాల?
చిరిగిపోయిందా? రే, ఛాన్స్ దొరికింది కదా అని పాపను ఎటకారం చేయకు.
అమ్మా అబ్బా,
స్టాపు.
ఎవరా అది?
ఇది నీ కాలరేనేమో చూడు. ఏంటా వెతుకులాట? నీ కాలర్ నా కాళ్ళలో ఇరుక్కుంది.
ఎవరా కడుపు మండుతా ఉన్నాను అసలు.
ఏ నిమిషానికి ఏమి జరుగును, ఏ నిమిషానికి ఏమి జరుగును, ఎవరు హించగలరు?
ఏ నిమిషానికి ఏమి జరుగును ఎవరు ఊహించెదరు.
ఏం బాబు, ఎలక్షన్లో నిలబడి ఓడిపోయింది మీరేనా?
మేము
అది మేము
వీళ్ళకి
కాదుగా.
కాదుగా.
పిచ్చెక్కినట్టుంది.
అరే కొంచెం నా వీపు గోకుతారా?
కొట్టానంటే ఆ గుంపులో నాకు ఒకడు బాగా చిక్కాడ్రా. వాడి చెయ్యి నా నోటికి చక్కగా దొరికింది. కోరికెంజుడు కొరుకు వాడి నరాలన్నీ చెరుకు ముక్కలా కొరికేశాను. వాడి చేతినేరా నేను చూడగలిగాను, మొహాన్ని సరిగ్గా చూడలేకపోయాను.
ఒరే రక్త రాక్షసుడా, ఆ చెయ్యి నా చెయ్యరా, నువ్వే కొరికావా? అంత రాక్షసంగా ఎలా కొరకబుద్ధి అయిందిరా నీకు?
అది కాదు మావా, ఆ చెయ్యి బాగా రక్త కొలలా అనిపించిందా, అందుకే ఒక జుర్రు జుర్రేశాను.
ఒరే మావా,
వీడేంట్రా టార్జాన్లా వస్తున్నాడు?
ఓట్ల లెక్కింపులో మనకు మోసం జరిగిందిరా. నేను వదులుతానా? నేను కనిపెట్టేశాను రా.
ఏమన్నావురా, మనం గెలిచాం అయితే?
ముప్పై తొమ్మిది ఓట్లు వస్తే ముప్పై ఓట్లు అని రాసి అతికిచ్చారా.
అబ్బా, ముప్పై తొమ్మిది ఓట్లు వచ్చాయా?
నువ్వు ఇంకా బతికే ఉన్నావురా.
ముప్పై తొమ్మిది ఓట్ల?
అయ్యో, అందుకే కదరా లెక్కలు చెప్పొద్దు చెప్పొద్దు అన్నాను.
ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది.
ఇంకోసారి ఆడ కనపడ్డావంటే కోసి కారం పెడుతున్నా.
రే, మీరు ఎన్నికల్లో నిలబడతానన్నప్పుడు నేను ఎంతగానో సంతోషించానురా. ఓట్ల కోసం వీధి వీధి తిరిగి మనది కాని వార్డులో కూడా ఓట్లు అడుక్కున్నాం. చిన్నపిల్లల కాళ్ళ మీద పడి నన్ను ఓట్లు అడగమన్నారు. నేను అడిగాను. కానీ ముప్పై తొమ్మిది ఓట్ల కోసం పెట్టెలెత్తుకుపోతారు పెట్టెలెత్తుకుపోతారు అని రాత్రంతా నన్ను నిద్రపోనివ్వకుండా మెడిటేషన్ టార్చర్ పెట్టారు కదరా. దాన్ని మాత్రం నేను తట్టుకోలేకపోతున్నాను రా.
అది కూడా పర్వాలేదురా, వదలరా. ముప్పై తొమ్మిది ఓట్ల కోసం మమ్మల్ని గెలిపించిన ప్రజలకి పాదాభివందనాలు అని పోస్టర్లు కొట్టించి అవి రిజల్ట్స్ రాకుండానే అతికించమన్నారు కదరా. రే, మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడురా.
రే పోనీలేరా, నెక్స్ట్ ఎలక్షన్లో చూద్దాం.
రే, ఈసారి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్లు ప్రకటిస్తే షోలాపూర్కు పారిపోతాను, చెప్పులు కుట్టుకు బతుకుతాను రా.
ప్రకటిస్తే పారిపోయి
ఏ వదిలేరా, మన ప్లస్ పాయింట్ మన మైనస్ పాయింట్ కదరా.
నిజమైన రాజకీయ నాయకుడు మన ఎన్టీఆర్ గారు. ఆయన ఏమన్నారో తెలుసా? ఓటమిని చూసి వెనకడుగు వేయొద్దు, ప్రజల కోసం పాటుపడండి అని చెప్పారు. పాటు పడదాం.
కానీ మన జనాలు ఎంత చదువుకున్నా ఎలక్షన్ అంటూ వస్తే కలెక్షన్ ఎదురు చూస్తున్నారు. ఈ వ్యవస్థ ఎప్పుడైతే మారుతుందో అప్పుడేరా మన యువతకు మంచి అవకాశాలు వస్తాయి.
ఈ వ్యవస్థ కోసం అవస్థలు తప్పవంటావా?
ఆ సంగతి అలా ఉంచండి, మీ అమ్మా నాన్నల్ని ఎలా మేనేజ్ చేస్తారా?
ఒరే సుబ్రహ్మణ్యం, ఏమైందిరా?
మన ఇంట్లోనే ఎవరు ఓటేయకపోతే ఇంకెలా గెలుస్తాను? ఈ హారత ఒకటి. ఛీ!
సుబ్రహ్మణ్యం, నా ఓటు నీకే వేశానురా. ఉదయాన్నే వెళ్ళి మొదటి ఓటు నేనే వేశాను. నువ్వెలా అయినా గెలవాలని మనస్ఫూర్తిగా అనుకున్నానురా. నాలుగేళ్ల క్రితం దుబాయ్కెళ్ళి సంపాదించుకొస్తానన్నావు. రెండు లక్షలు ఇచ్చాను. మోసపోయానని తిరిగొచ్చావు. ఈ ఊళ్ళోనే ఫైనాన్స్ వ్యాపారం చేస్తానంటే మూడు లక్షలు ఇచ్చాను. డబ్బులు తీసుకున్న వాళ్ళు తిరిగి కట్టకుండా పరారయ్యారని ఆ డబ్బులు పోగొట్టుకున్నావు. ఆ తర్వాత ఏదో కంపెనీలో ఉద్యోగం చేస్తానని వెళ్ళావు. నువ్వు చేరిన మూడు నెలలకే ఆ కంపెనీ మూసేశారు. రెండేళ్ల నుంచి రాజకీయాల్లో తిరుగుతూ సీటు సంపాదిస్తానన్నావు. దానికి కూడా సరే అన్నాను. ఇకపై ఏం చేయాలనుకుంటున్నావు? నేను నీకు ఇంకా ఏమన్నా చేయాలనుకుంటున్నావా చెప్పు. నా సంపాదనతో నీకు తిండి పెట్టగలనంతే. నా ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఎక్కడా ఓ ఐదు నిమిషాలు నించోలేకపోతున్నానురా. ముప్పై వేలు సంపాదిస్తుంటే ఇరవై వేలు మందులకే సరిపోతుంది. ఇంతకు మించి నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదురా. మంచి నిర్ణయం తీసుకోరా.
వచ్చే ఎలక్షన్లో తప్పకుండా గెలుస్తాను.
తర్వాత నన్ను చంపేస్తారు. వాడేమి స్పృహ తప్పి పడిపోయి చావలేదు, చంపేశారు కదా దరిద్రులారా. రేయ్, అందరినీ కష్టపెట్టి మీరే సుఖపడదాం అనుకుంటున్నారా గాలి వెధవల్లారా? మీ నాన్న సంపాదించి పెట్టాడు, కూర్చుని మెక్కితే సరిపోతుంది అనుకున్నావా? అంతా అనాథ శరణాలయానికి రాసేసి నిన్ను అనాథం చేస్తాను, గుర్తుంచుకో.
ఏ నీ ఆస్తిపాస్తులు నాకేం అక్కర్లేదు.
రేయ్, నేనెందుకు వెళ్ళాలరా? నువ్వే పో.
చేతులు మర్యాదగా చేతులు పోతే కొట్టాల్సి వస్తుంది.
పో బయటికి. కొడతావా? నాకు నువ్వు అదొక్కటేరా చెయ్యండి, అది కూడా చేసి.
ఓయ్, అనవసరంగా నన్ను రెచ్చగొట్టదు, మూసుకొని వెళ్ళు.
రేయ్, నేను మూసుకుని వెళ్ళటం కాదురా, దమ్ముంటే నన్ను కొట్టరా, కొట్టు.
చెప్తుంటే వినవా నువ్వు?
ఎవరిని కొట్టావురా? కన్న తండ్రి మీద చెయ్యేస్తావా? నువ్వు నాశనమైపోతావురా, పోరా, నువ్వు బాగుపడవురా. తల్లిదండ్రుల మీద చేయి చేసుకున్నాడు ఎందుకు పనికిరాడురా, పోరా.
కనిపెంచిన వారికే గుండె కోత కోసెలే, ముద్దాడిన నాన్ననే కాలదన్ని పోయలే. తండ్రిని మించిన ప్రేమను పంచేదెవరు?
పిచ్చి కనిపెట్టిందా నీకు?
అన్నా, ఈరోజు బీర్ కొడతారా? కొట్టాక బాటిల్స్ తీసుంచండి అన్నా.
రే తమ్ముడు, మేము నీకు ఎన్నిసార్లు బీర్ బాటిల్స్ ఇచ్చాంరా. నేను ఒక పాత సామాన్లు కొట్టు పెడతాను, నువ్వు నీ స్నేహితులు కలిసి పాత సామాన్లు ఖాళీ బాటిల్స్ ఏమైనా ఉంటే ఇస్తారా?
ఇస్తామన్నా.
అయ్యా, మీరే పెద్ద మనసుతో ఈ ఖాళీ మందు బాటిల్స్ అన్ని మాకు ఇప్పించారంటే వాటిని నమ్ముకొని బతుకుతామయ్యా.
దాందే ఉంది, తీసుకోండి అయ్యా.
హలో,
ఏంట్రా ఏమైంది?
మా నాన్న ఉద్యోగం నాకు ఇవ్వాలని నిర్ణయించారంట్రా.
రే మంచి విషయం కదరా, కంగ్రాట్స్ రా.
రే చెయ్యవరా, చాలా సంతోషంగా ఉందిరా.
నీకొచ్చిన ఈ ఉద్యోగం ఆషామాషిది కాదయ్యా. మీ నాన్న డ్యూటీలో ఉండగా కళ్ళు తిరిగి పడి చనిపోతే నీకు ఈ ఉద్యోగం ఇచ్చారనుకోకు. మీ నాన్న ప్లాన్ చేసే చనిపోయారు. దూరం నుంచి చూపించాల్సిన జెండాని అంత దగ్గరగా చూపించాల్సిన అవసరం ఏంటి? నీ భవిష్యత్తు గురించి చేశారు. ఈ రోజు కాకపోయినా రేపైనా పోవాల్సిన వాడే కదా అని అలా నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడున్న వాళ్ళు మీ నాన్న మీద అభిమానంతో నీకు ఈ ఉద్యోగం ఇప్పించారు. దాన్ని నువ్వు కాపాడుకో.